నూతిగుంటపల్లిలో పశువుల పండుగ వేడుకలు వైభవంగా జరిగాయి. పశువుల యజమానులు గ్రామదేవతకు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి పూజలు చేసి కోడెగిత్తలకు, ఆవులకు, దూడల కొమ్ములకు రంగులు వేసి కొప్పులు తొడిగారు. రాజకీయ నాయకులు, సినీ నటుల ఫోటోలతో కూడిన రంగు కాగితాలు అంటించిన చెక్క పలకలు, నగదును, విలువైన వస్తు సామాగ్రిని కొమ్ములకు కట్టారు. మధ్యాహ్నం 12 గంటలకు వీధిలో పశువులను గుంపులు గుంపులుగా వదిలారు. అల్లి అవతల నిలబడిన యువకులు జోరుగా వచ్చే కోడెగిత్తలను నిలువరించేందుకు పోటీ పడ్డారు. కొమ్ముల కంటించిన చెక్క పలకలను సొంతం చేసుకునేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. జల్లికట్టును చూడటానికి పరిసర ప్రాంతాల నుంచి యువకులు భారీగా తరలి రావడంతో సందడి నెలకొంది.